హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. ఈరోజు మన ఇంటి వంటలో ఎప్పుడు ఒకేలా కాకుండా మనం మినపప్పుతో ఆవి ఆవిరి కుడుము కాకుండా టేస్టీగా జొన్నలు, రాగులు, సజ్జలు వీటితో కూడా మనం చేసుకోవచ్చు అండి. ఐదు రకాలతో సో జొన్నలు, సజ్జలు, రాగులు, బొబ్బర్లు, మిన పొట్టు మినపప్పుతో చేశాను నేను. కొంచెం ఒక గుప్పుడు బియ్యం వేసుకుని రాత్రి నానబెట్టుకొని పొద్దున్నే ఆరింటికల్లా రుబ్బి ఒక్క గంట సేపు పక్కన పెట్టుకొని తర్వాత మనం తినబోయేటప్పుడు వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. దీంట్లోకి మీకు చట్నీ కావాలంటే చట్నీ చేసుకోవచ్చు, లేదు ఇంట్లో ఏ ఊరగాయ పచ్చళ్ళు ఉన్నా తీసుకోవచ్చు. నెయ్యి వేసుకుని దాని మీద వేడిగా దించినప్పుడు మనం వెంటనే నెయ్యి రాసేస్తే ఏ ఊరగాయ పచ్చడైనా వేసుకో, చిన్నులపాయ కారం పైన చల్లుకొని తింటే ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కాకపోతే పిండి మెత్తగా వద్దు, కొంచెం బరగ్గా రుబ్బండి. మన ఆవిరి కుడుంకి ఎలా అయితే రుబ్బుతామో అలాగే రుబ్బండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఇది కన్న పిల్లల కన్న వాళ్ళకి, పెద్ద మనిషి అయిన పిల్లలకి నడుము బలంగా ఉంటుందని పెడతారండి. ఒకసారి మీరు కూడా మీ పెద్దవాళ్ళని కనుక్కొని తయారు చేయండి. ఓకేనా? బాయ్.